టీడీపీ సీనియర్ నేత, మాజీ ఆర్థిక మంత్రి, స్పీకర్గా కూడా చేసిన అనుభవం, ఎన్టీఆర్ క్యాబినెట్ నుంచి chandrababu naidu క్యాబినెట్ దాకా అనేక మంత్రి పదవులు చేసి తెలుగుదేశం పార్టీలో నలభై సంవత్సరాల నుంచి పాతుకుపోయిన మహానేత యనమల రామకృష్ణుడు గవర్నర్ కాబోతా ఉన్నారు. తెలుగుదేశం పెద్దలందరినీ chandrababu naidu ముంచేశాడు, గెలిచినా కూడా మంత్రి పదవులు ఇవ్వడం లేదు, వాళ్ళందరూ రాజకీయ సన్యాసమే, వారికన్నా chandrababu naidu వయసు ఎక్కువ ఉన్నా కూడా ఆయన అయితే సీఎం పదవికి అర్హుడు, కానీ వీళ్ళంతా మంత్రి పదవులు అర్హుడు కాదట, యువనేత వీళ్ళందరినీ దూరం పెట్టాడంటూ బ్లూ మీడియా ఏడ్చి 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 గగ్గోలు పెట్టింది. వాళ్ళందరికీ చెప్పుతో కొట్టినట్టు అయ్యన్న పాత్రుడికి స్పీకర్ పదవి, యనమల రామకృష్ణుడికి గవర్నర్ పదవి, సోమిరెడ్డి చంద్రమోహన్కి చంద్రమోహన్ రెడ్డికి ఎవరు ఊహించిన పదవి క్యాబినెట్ ర్యాంక్ లభించబోతా ఉంది. కొద్ది రోజుల్లోనే యనమల రామకృష్ణుడు గవర్నర్గా వెళ్ళబోతా ఉన్నారు. ఎందుకంటే ఆయన ఎన్నికల్లో కూడా పోటీ చేయలేదు. ఆమె కూతురు ఆయన కూతురు తుని నుంచి గెలిచింది. అయ్యన్న పాత్రుడు స్పీకర్, యనమల రామకృష్ణుడు గవర్నర్. సోమిరెడ్డి రాబోయే పదవి, సోమిరెడ్డికి రాబోయే పదవి ఏమిటి అనే దాని మీద మరో వీడియోలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.